నెల్లూరులో పర్యటిస్తున్న బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తాను ఆర్థిక మంత్రిగా పనిచేశానని అప్పటి రోజుల్ని ఆనం గుర్తు చేసుకున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలతో పాటు సాగునీటి ప్రాజెక్టులపై చర్చించినట్లు ఆనం తెలిపారు. గోదావరి కృష్ణా జలాల పంపకం, నదుల అనుసంధానంపై చర్చించినట్లు వెల్లడించారు.
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో నేను వారికి ఆర్థిక శాఖ మంత్రిగా రాష్ట్రంలో పనిచేశాను. గౌరవ సూచకంగా వారిని కలవడం అనేది నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చి కలిశాం. అనేక విషయాల పట్ల, ముఖ్యంగా సాగునీటి రంగంలో గతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు, వీటి పట్ల ఆయనతోటి కొద్ది నిమిషాలు మాట్లాడడం జరిగింది. ఈ యొక్క గోదావరి కృష్ణా జలాలు, వాటి పంపకం, అనుసంధానం, వీటన్నిటి విషయాల మీద కూడా ప్రస్తావన చేయడం జరిగింది.